నా పేరు డాక్టర్ హరికిషన్. నేను ఇక్కడ ఆశ్రమ్ హాస్పిటల్ ఏలూరులో ఆర్థోపెడిక్ విభాగంలో ఇలిజరో లింబ్ రీకన్స్ట్రక్షన్ సర్జరీలో స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. మనం చూస్తూ ఉంటాము, చిన్నపిల్లల్లో పాదాలు వంకరగా ఉండడం కానీ, లేకపోతే లోపలికి తిరిగిపోయి ఉండడం కానీ, లేకపోతే బయటకు ఉండడం కానీ చూస్తూ ఉంటాము. వాళ్ళల్లో కూడా మనం ఈ ఇలిజరో రింగ్ ఫిక్సేషన్ ద్వారా మనం ఆ కాళ్ళని వంపుని కంప్లీట్గా నార్మల్గా తీసుకురాగలుగుతాము. అలాగే మిగతా సర్జరీస్ చేయడం వల్ల కొన్నిసార్లు అలాంటి కాళ్ళు పొట్టిగా ఉండిపోయే అవకాశం ఉంటుంది. ఆ కాంప్లికేషన్ ఏమీ లేకుండా మనం కాళ్ళు నార్మల్ కాళ్ళలాగా ఎంత పొడవు ఉంటుందో, ఎంత లావు ఉంటుందో, లేకపోతే ఎంత కరెక్ట్ మెజర్మెంట్ ఉందో అంతవరకు మనం అచీవ్ చేయగలుగుతాము ఈ ఇలిజరో సర్జరీ ద్వారా. అలాగే మనం ట్యూమర్ సర్జరీస్ అంటారు. అంటే కొన్నిసార్లు ఎముకల్లోనూ కండరాల్లోనూ మనం ట్యూమర్స్ అనేవి చూస్తూ ఉంటాం, కణితులు లాంటివి. అలాంటివి కొన్ని మ్యాలిగ్నెంట్ అంటే క్యాన్సర్కి సంబంధించిన కణితులు కూడా ఉంటాయి. అవి తీసినప్పుడు ఎముక నుంచి కానీ అక్కడ ఉన్న కండరాన్ని నుంచి కానీ తీసినప్పుడు కొన్నిసార్లు ఈ ఇలిజరో రింగ్ ఫిక్సేటర్ ఒక సాయంతో ఆ ఎముకని అలైన్ చేయడము, దాన్ని అతికించడము, అలాగే ఇన్ఫెక్షన్ గురవ్వకుండా చూసుకోవడం కూడా మనం చేస్తూ ఉంటాము. ఇప్పుడు రీసెంట్గా కొన్నిసార్లు డయాబెటిక్ ఫుట్ వల్ల లేకపోతే డయాబెటిక్ అల్సర్స్లో కూడా ఈ Ilizarov reconstruction system and Ilizarov ring system అనేది యూజ్ చేసి ఆ ఏదైతే అల్సర్స్ హీల్ అవ్వడం లేదో, బోన్ అనేది క్లోజ్ అవ్వడం లేదో, ఈ ఇలిజరో ద్వారా నెమ్మదిగా ఆ సాఫ్ట్ టిష్యూని కూడా దగ్గరికి తీసుకొచ్చి పుండులు అనేది హీల్ చేయడం అనేది జరుగుతుంది. ఏదైనా మనం చూస్తూ ఉంటే ఇప్పుడు ఒక వెహికల్ కాళ్ళు మీద నుంచి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆ కాలంతా కంప్లీట్గా మ్యాంగిల్డ్ అయిపోయి చిందరవందరగా అయిపోతూ ఉంటుంది. ఆ టైంలో ఒక డాక్టర్కి ఒక మూడు రకమైన ఆప్షన్స్ అనేవి ఉంటాయి. ఒకటి రీకన్స్ట్రక్ట్ చేయడం, రెండోది కాలు అక్కడ వరకు తీసేయడం, మూడోది రిప్లేస్మెంట్కి చూడడం. సో ఈ మూడు పద్ధతుల్లో కాలు అక్కడ వరకు తీసేయడాన్ని యాంపుటేషన్ అంటాం. సో ఎక్కడ వరకు అయితే కాలు విరిగి అలా వేలాడుతుందో అక్కడికి కంప్లీట్గా కట్ చేసేసి పొట్టి కాలుతోనో లేకపోతే పొట్టి మడంతోనో అలా ఉంచేస్తూ ఉంటారు. దాన్ని ఫర్దర్గా ఆర్టిఫిషియల్ లెగ్ అనేది వేసుకుని నడవడం అనేది సాగుతుంది. రెండోది రిప్లేస్మెంట్. కొన్నిసార్లు రిప్లేస్మెంట్ వల్ల ఒక కాలు ఇంకో కాలు అటాచ్ చేసి అలా కూడా చేసే అవకాశాలు అనేవి రీసెంట్ అడ్వాన్సెస్లో జరుగుతుంది. మూడోది రీకన్స్ట్రక్షన్. అంటే ఉన్న కాలునే రకరకాల సర్జరీలు చేయడం వల్ల, వాస్కులర్ రిపేర్ చేయడం వల్ల, ఫ్లాప్ సర్జరీస్ చేయడం వల్ల, అలాగే ఇలిజరో పద్ధతి ద్వారా ఎముకను అతికించడం ద్వారా మనం మన కాలుని అలాగే కంటిన్యూస్గా ఉంచుకుని మళ్ళీ నార్మల్గా నడిచే అవకాశం అయితే ఉంటుంది.
అలాగే మనం చూస్తాం, సర్జరీ చేసేటప్పుడు ఈ ప్లేటు లేకపోతే నెయిల్ వేసేటప్పుడు చాలా బ్లడ్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. బట్ ఈ ఇలిజరోవ్ రింగ్ సర్జరీ ద్వారా మనం చిన్నపాటి వైర్లు మాత్రమే యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి బ్లడ్ లాస్ అనేది చాలా చాలా మినిమంగా అయితే ఉంటుంది. అలాగే దీనికి చిన్న ప్లేటు, పెద్ద ప్లేటు అలా ఏమీ కాకుండా చిన్న వయసు నుండి, పుట్టిన వయసు నుండి జీరియాట్రిక్ ఏజ్ గ్రూప్ అంటే 80-90 సంవత్సరాల వరకు ఈ సర్జరీని డెఫినెట్గా చేయవచ్చు. దానికి సంబంధించి రింగ్స్ కానీ పిన్నులు కానీ సపరేట్గా వేటికి వాటికి ఉంటాయి. సో దీన్ని కస్టమైజేషన్ అనేది అంటారన్నమాట. సో ఏ పేషెంట్కైనా సరే మనం చిన్న వయసు నుంచి పెద్ద వయసుకి వరకు అందరికీ ఈ సర్జరీ అయితే చేయగలుగుతాము. అలాగే మనం చూస్తే కాస్ట్ పరంగా కూడా ఇది చాలా తక్కువ కాస్ట్లో మనం సర్జరీ అనేది చేయగలుగుతాము.